హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఎదురుగా వస్తున్న ట్రైను అది మోనో ట్రైన్ అంటారు. ఇక్కడ సింగపూర్లో వివో సిటీ మాల్ నుంచి పక్కనే ఉండ సెంతోసా ఐలాండ్కి మధ్య తిరుగుతూ ఉండిద్ది అనమాట. ఆ ట్రైన్ ఎక్కాలంటే $3 తీసుకుంటారు, అంటే ఇండియన్ కరెన్సీలో 200 అనమాట. సో ఇక్కడ చిన్న షిప్ కానొస్తుంది కదా, ఆ షిప్ అయితే ఇక్కడ మనకి ఈ ఐలాండ్ చుట్టూ తిప్పటానికి అయితే ఎక్కొచ్చు అనమాట. పైన కానొస్తున్నాయి కదా కేబుల్ కార్సు, ఇక్కడ వివో సిటీ మాల్ నుంచి అక్కడ సెంతోసా ఐలాండ్కి వెళ్ళడానికి అవి కూడా కేబుల్ కార్సు. ఇది వివో సిటీ మాల్ అనమాట, పెద్ద షాపింగ్ మాల్. సో ఇక్కడ నుంచి మనం సెంతోసా ఐలాండ్కి వెళ్ళాలంటే ట్రైన్లో వెళ్ళొచ్చు, లేదా నడిచి వెళ్ళొచ్చు, లేదా కేబుల్ కార్స్లో వెళ్ళొచ్చు, షిప్లో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే సింగపూర్ అనేది చాలా బాగా కానొస్తుంది అనమాట. అంటే వ్యూ అనేది చాలా బాగుంది. ఎందుకంటే ఆ ఎదురు కానొచ్చే పెద్ద పెద్ద బిల్డింగులు, ఇక్కడ కానొచ్చే పెద్ద వివో సిటీ మాల్ అంటే పెద్ద షాపింగ్ మాలు, దాని పక్కనే మనం కేబుల్ కార్స్ వచ్చే వ్యూ కూడా చాలా బాగుండిద్ది. సో అవతల కొండలాగుండిద్ది. అక్కడ నుంచి ఈ సెంతోసా ఐలాండ్కి ఆ కేబుల్ కార్స్ ఎక్కువ కూడా రావచ్చు అనమాట. ఇక్కడ చూసుకున్నారు కదా, ఎదురుగా పెద్ద షిప్ కానొస్తుంది. ఆ షిప్ మనం ఇండోనేషియా, మలేషియా వెళ్ళేవాళ్ళు ఆ షిప్ ఎక్కినట్లయితే వాళ్ళు మలేషియా, ఇండోనేషియా తీసుకెళ్తారు. కాకపోతే దానికి ప్యాకేజీలు ఉంటాయి అన్నమాట. అంటే 3 డేస్కి $400 లేదా 5 డేస్కి $500 ఇట్లా ప్యాకేజ్ ఉంటుంది. సో మనం ఆ ప్యాకేజ్ అయితే బుక్ చేసుకొని షిప్ ఎక్కినట్లయితే వాళ్ళు మనల్ని 3 డేస్ తిప్పుకొని తీసుకొని వస్తారనమాట. సముద్రంలో ప్లస్ మలేషియా కూడా తిప్పుకొని తీసుకొని వస్తారు. లేదంటే ఇండోనేషియా అయితే దగ్గరగా ఉండిద్ది, అక్కడ కూడా తిరగచ్చు. సో ఈరోజు అయితే మేము ఏం చేసామంటే ఇక్కడ సెంతోసా ఐలాండ్లో ఇప్పటివరకు కొన్ని ప్లేస్లు అయితే చూపించలేదు మీకు. సో ఆ ప్లేసులు చూపించడానికే ఈరోజు అయితే ఈ వీడియో తీయటం జరుగుతుంది. ఈ సెంతోసా ఐలాండ్ మొత్తం కూడా ఎలా ఉండిద్ది అంటే యూనివర్సిటీ స్టూడియోస్ కానీ, ఇంకా డిఫరెంట్ బీచ్లు ఉంటాయి, అదేవిధంగా వాటర్ అక్వేరియం ఉండిద్ది. ఇంకా లోపల ఏం చేస్తారంటే చిన్న చిన్న ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఇది మోస్ట్ విజిటింగ్ ప్లేస్ కాబట్టి సింగపూర్లో వచ్చిన వాళ్ళకి ఫుడ్ కోసం ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫుడ్ కోర్ట్స్ కూడా పెట్టారు. ఇక్కడ అంతా చూశారు కదా, లోపల కూడా క్యాషినో ఉండిద్ది. ఎవరన్నా ఆడదలుచుకుంటే లోపలికి ఆడొచ్చు అనమాట, ఫ్రీ ఎంట్రన్స్. దానికి వెళ్ళాలంటే మన వీసా చెక్ చేస్తారు.
అక్కడ బాగుండిద్ది.
సో వీసా చెక్ చేసినాకనే లోపలికి అలౌ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొత్తం కూడా ఏంటంటే యూనివర్సిటీ స్టూడియో ప్లస్ ఇక్కడ షూటింగ్లు జరుగుతూ ఉంటాయి కొన్ని. ఇక్కడ ఎదురుగా చూశారు కదా, ఇదంతా కూడా చిన్నపిల్లల కోసం అని చెప్పేసి డిఫరెంట్ కలర్స్ బొమ్మలు పెట్టారనమాట. ఇక్కడ అంతా డెకరేట్ చేశారు. సో వచ్చిన విజిటర్స్ కూడా ఏంటంటే ఎవరన్నా ఫుడ్ ఐటమ్స్ అవన్నీ తెచ్చుకున్న వాళ్ళు కూడా అక్కడ కూర్చొని తింటూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇది డిఫరెంట్గా అంటే డెకరేట్ చేశారనమాట. అంటే చూడటానికి చాలా బాగుండేటట్టుగా బొమ్మలు పెట్టడం కానీ, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎదురుగా ఇక్కడ మనిషి బొమ్మ కూడా ఉందన్నమాట కూర్చున్నట్లు. సో ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళు ఫొటోస్ కూడా తీసుకుంటుంటారు. ఇక్కడ కొంచెం పైకి వచ్చినట్లయితే ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ ఉండిద్ది అనమాట. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే సింగపూర్లో ఎక్కువగా వాటర్ ఫాల్స్ బాగా లైక్ చేస్తారు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వాటర్ ఫాల్స్ పెట్టాలని చూస్తారు. ఇక్కడ చూశారు కదా, మేము పైకి అయితే వెళ్తున్నాం. అన్నీ కూడా పూల చెట్లతో అలంకరించారు ఇక్కడ అంతా కూడా. ఇక్కడ అయితే ఎదురుగా చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఏంటంటే ఫాగ్ అంతా వచ్చింది అనమాట. అంటే అక్కడ చిన్న చిన్న వదులుతారు ఈ వాటర్, అదంతా కూడా ఫాగ్ లాగా వచ్చింది. ఇక్కడికి పిల్లల్ని తీసుకొచ్చుకున్నట్లయితే పిల్లలు అక్కడ బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఫాగ్ ప్లేస్లో. ఈ చుట్టుపక్కల కూడా మొత్తం ఏంటంటే ట్రైన్స్ తిరగటానికి కూడా ఏంటంటే ఒక ట్రాక్ ఉంది. ఇందాక చూపించా కదా మీకు ట్రైన్, మోనో ట్రైన్ తిరుగుతుందని. సో ఆ ట్రైన్ అయితే ఇక్కడ దాకా వస్తుందన్నమాట. సో పైన మనుషులు నడవటానికి కానీ ఇంకా ఎస్కలేటర్స్, స్టెప్స్ అన్నీ కట్టుంటారు. ఇక్కడ అంతా కూడా చాలా బాగుండిద్ది అనమాట. అంటే ఇక్కడ.